సో అమ్మవారి అనుగ్రహంతో నేనైతే ఈ ఆలయానికి రావడం జరిగింది. బట్ నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక షాకింగ్ న్యూస్ తెలిసింది. యాక్చువల్లీ యూట్యూబర్స్ ని కంటెంట్ కోసం వర్క్ చేస్తారని నేను అనుకుంటా, కానీ ఇక్కడ కమర్షియల్ పర్పస్ మీద వర్క్ చేస్తున్నారనే విషయం తెలుస్తుంది. ఇక్కడ ఎవరైతే అమ్మవారు ఉన్నారు అనే విషయాన్ని వాళ్ళు పది మందికి చెప్పాలి అనుకున్నారు, ఆ విషయానికి కూడా వాళ్ళు కొంత అమౌంట్ అనేది అడగటం జరిగిందట. సో నేనైతే దీన్ని చాలా బాధపడుతూ ఈ విషయాన్ని అయితే మీ అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే కొన్ని ఉంటాయి ఇన్కమ్ సోర్స్ కావచ్చు, కానీ అన్ని ఇన్కమ్ సోర్సెస్ కాదు. అమ్మవారి అనుగ్రహంతో ఇక్కడికి రావాలనుకునేవారు కొన్ని వేల మంది ఉంటారు, లక్షల మంది ఉంటారు, కోకొల్లల మంది ఉంటారు. వాళ్ళందరికీ ఈ వీడియో అయితే రీచ్ అవ్వాలని నేను అనుకుంటున్నా. సో దీన్ని ఇన్స్టాలో కూడా నేను పెట్టాను, ఎందుకంటే మాక్సిమం రీచ్ అవుట్ నాకు కావాలి. అమ్మవారు ఖచ్చితంగా కొన్ని వేల మంది, లక్షల మంది దర్శించుకుని వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవాలనేది మాత్రమే నాకు తెలిసిన ఆశ. కమర్షియల్ పర్పస్ అనుకుంటాను నేను దాన్ని. అదే విధంగా గిరి ప్రదక్షిణ జూలై నైన్త్ ఉంది. సో సింహాచలానికి కొన్ని లక్షల మంది భక్తులు వస్తుంటారు. వాళ్ళెవ్వరూ కూడా ఈ అమ్మవారి ఆలయాన్ని మిస్ కాకుండా దర్శనం చేసుకొని వెళ్ళాలని నేనైతే కోరుకుంటున్నాను. జూలై తొమ్మిది మీరు సింహాచలం నుంచి హనుమంతవాక వెళ్లే దారిలో ఎగ్జాక్ట్ గా సెంట్రల్ జైల్ కి ఆపోజిట్ వేలో నేను ఆల్రెడీ వీడియోలో కట్ షార్ట్స్ లో కూడా మీకు రూట్ అంతా కూడా చెప్పాను. అదే విధంగా వీలైనంత మట్టికి ఎవరైనా నన్ను అడిగితే కనుక లొకేషన్ కూడా నేను కింద కామెంట్ లో నేను షేర్ చేసి పెడతాను, డిస్క్రిప్షన్ లో పెడతాను. సో ఖచ్చితంగా అమ్మవారిని మీరు అందరూ దర్శించుకోండి. ఏదైతే ఒక విశ్వాసంతో భక్తురాలు దీన్ని స్థాపించారో అదే విశ్వాసంతో మీరందరూ కూడా దీన్ని షేర్ చేయండి. ఈ దీన్ని మీరు ఎంత బాగా షేర్ చేస్తే అంతమందికి రీచ్ అవుట్ అవుతుంది. అమ్మవారి ఆలయం అనేది రేర్ అనే చెప్పాలి. వారాహి అమ్మవారి ఆలయం వైజాగ్ లో అతి అరుదుగా ఉన్నాయి. రెండో మూడో మాత్రమే ఉన్నాయి. ఈ రెండు మూడు కూడా కొన్ని కమర్షియల్ పర్పసెస్ లో వర్కౌట్ అవుతున్నాయి. కాబట్టి వాటిని వదిలేసి నేను ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఎటువంటి ఇది లేకుండా కేవలం అమ్మ అమ్మవారిని దర్శించుకోవాలి, అమ్మవారి తాలూకా వివరాల్ని నేను బయటకు ప్రాచుర్యం చేసేలాగా ఉండాలి అనేటటువంటి ఒకే ఒక సంకల్పంతో ఈ వీడియో అయితే చేశాను. అదేవిధంగా నేను చాలా సార్లు చాలా మందిని అడిగాను, అమ్మవారి గుప్త నవరాత్రులు ఎలా చేయాలి, నియమాలు ఏంటి, నియమ నిబంధనలు ఇవన్నీ అడిగాను. బట్ ఎవరు కూడా చెప్పడానికి ఇష్టపడలేదు, ఎందుకో నాకు తెలీదు. బట్ ఈ రోజైతే నాకు ఒక విషయం అర్థమైంది. నేను అన్నిసార్లు అడిగాను కాబట్టి ఆన్సర్ దొరికింది. నీకు వచ్చినట్టు నీకు నచ్చినట్టు నమ్మకంతో కూర్చో, ఖచ్చితంగా నేనైతే నీ దగ్గర ఉంటాననేటువంటి ఆన్సర్ ని అమ్మవారు నాకు ఇచ్చినట్టయింది. మీరు కూడా ఒక మంచి అనుభూతిని పొందాలి అనుకుంటే ఈ ఆలయాన్ని దర్శించండి. జూలై నైన్త్ సింహాచలం గిరి ప్రదక్షిణ అమ్మవారిని మిస్ కాకుండా మీరందరూ దర్శించుకుంటారని నేను.
Hi hello welcome back to our Garimellas traditional vlogs. ఏదైతే మనం వారాహి నవరాత్రులను జరుపుకుంటూ వస్తున్నామో, యాక్చువల్లీ నాకు అసలు ఇక్కడ తెలియదు అనమాట వారాహి అమ్మవారి శక్తి పీఠం ఉంది అని చెప్పేసి ఇక్కడ నాకు తెలీదు. నేను కొందరు ఫ్రెండ్స్ తోటి మాట్లాడుతున్న సందర్భంలో వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళైతే నాకు సజెస్ట్ చేశారు. సో నేను వెంటనే ఇక్కడ వారాహి అమ్మవారు నాకు చాలా దగ్గరలో, ఆల్మోస్ట్ నేను చాలా రోజులు బట్టి అనుకుంటూనే ఉన్నాను అమ్మవారి పీఠం ఇక్కడ వైజాగ్ లో ఎక్కడుంది, అమ్మవారిని ఎలా కొలుస్తారు ఏంటి ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలని. బట్ నాకు అవలేదు అనుకోకుండా నాకు ఈ రోజు తెలియడంతో నేను ఇక్కడికి వచ్చాను. ఎగ్జాక్ట్ గా మనమైతే ఇప్పుడు నాకు రైట్ సైడ్ అయితే సింహాచలం వెళ్ళేటటువంటి రోడ్ ఉందన్నమాట. అంటే సింహాచలం నుండి మనం హనుమంతవాక వచ్చేటటువంటి రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్ లో లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్ లోకి వచ్చినట్లయితే కనుక ఎగ్జాక్ట్ గా సెంట్రల్ జైల్ కి ఆపోజిట్ మన రోడ్ లోనైతే ఇక్కడ శక్తిపీఠం, అమ్మవారి శక్తిపీఠాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో వారాహి అమ్మవారి నవరాత్రి మహోత్సవాలు ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ ఈ శక్తిపీఠం ఎవరో ఒక కమర్షియల్ పర్పస్ మీదో లేకపోతే మరో రకంగానో స్థాపించింది కాదు. వాళ్ళు స్వయంగా అమ్మవారిని ఇంట్లో పూజించుకుంటూ ఉంటే వాళ్ళకి కలిగినటువంటి ఒక కళ ఈ స్థలంలోనే నాకు ఇక్కడ చూపించి ఇక్కడ గుడి కట్టించండి అన్న విధంగా చెప్పడం తోటి ఒక ఇండివిజువల్ పర్సన్ ఇక్కడ ఈ ఆలయాన్ని అయితే స్థాపించడం జరిగింది. సో స్థాపించి రెండు నెలలే అయింది, నాకు కూడా కొత్తగానే తెలిసింది ఇన్ఫర్మేషన్. సో నేనైతే ఇప్పుడు టెంపుల్ లోకి ఎంటర్ అయిపోయాను కంప్లీట్ గా. సో మనం ఇప్పుడు అమ్మవారి విగ్రహాన్ని డైరెక్ట్ గా చూస్తున్నాము అమ్మవారిని.
ఇప్పుడు ఎక్కడైతే అమ్మవారు ఉన్నారో ఈ ప్లేస్ అంతా కూడా ఒక బావి ఉండేదంట. సో ఈ బావి దగ్గర యాక్చువల్లీ ఇదంతా మనం ఎగ్జాక్ట్ గా ఏదైతే ఒక హోల్ ని చూస్తూ ఉన్నామో ఇది బావిని ఏదైతే వాళ్ళు కంప్లీట్ గా క్లోజ్ చేయలేదు అనమాట. ఎందుకంటే బావి దగ్గర వరాహాలు అక్కడ వచ్చి పడుకున్నట్టుగా వాళ్ళ అమ్మాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కల్లో కనిపించడం జరిగిందట. సో కంప్లీట్ గా ముయ్యడం అనేది కరెక్ట్ కాదు అని కొంతమంది పెద్దలు చెప్పడం తోటి దాన్ని ఆ నూతిని ఆ మేర వరకు అలా కవర్ చేసి దాని మీద ఆ చిన్న హోల్ అట్లా ఉంచేసి అమ్మవారిని ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అయితే విగ్రహ ప్రతిష్ఠ జరగడానికి ముందుగా ఇక్కడ వరాహాలు ఎక్కువగా కల్లో కనిపిస్తూ ఉండేవంట. ఈ ప్లేస్ లోనే వరాహాలు పడుకుని ఉంటున్నట్టుగా కనిపించడం, అలాగే ధూపాలు వేస్తున్నట్టుగా, ధూప దీపాలు పెడుతున్నట్టుగా ఇటువంటి ఫీలింగ్స్ అన్ని కూడా అమ్మాయికి ఒక కలలో కనిపిస్తుండడంతో ఇంకా అమ్మవారు ఇక్కడ ప్రతిష్ఠించమని అడిగినట్లుగా వాళ్ళకి ఒక సంకల్పం అనేది రావడం ప్రేరేపించడం జరిగింది. ఆ ప్రేరేపణ తోటి ఇక్కడ ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. సో యాక్చువల్లీ ఇప్పుడు నేను చెప్పిందంతా నాకు ఆవిడ చెప్పింది. ఆవిడ మాట్లాడిన అసలు ఎన్ని రోజులైంది ఈ విగ్రహాన్ని స్థాపించి?
మూడో తారీఖున
గట్టిగా చెప్పండి, పర్లేదు. యాక్చువల్లీ మీకు ఎలా ప్రేరేపణ వచ్చింది ఇక్కడ అమ్మవారి టెంపుల్ పెట్టాలి అనేసి?
అమ్మవారు పాపకి కల్లో కనిపించి బాగా కల్లో కనిపించేవారండి. ఇది మా సైట్ అన్నమాట.
ఓకే ఓకే
ఇక్కడ షాప్ ఉండేది. షాప్ ఉంటే నుంచి ఇదంతా కొబ్బరి చెట్టు, నుయ్య ఇక్కడ ఉండేది.
ఓకే
ఇక్కడ పంది పిల్లలు పడుకున్నట్టు, ధూపాలు వేసినట్టు, పూజలు చేస్తున్నట్టు చాలా పాప కనిపించింది.
ఓకే
కనిపించేటప్పుడల్లా కల్లోని చాలా పెద్ద పెద్ద కేకలు అది వేసేసింది. ఇలా అవుతుంది ఏంటి అనేసి కళ్ళు వచ్చిన తర్వాత కూడా పాప కొంచెం బాగోలేదండి. అలా నాలుగైదు సార్లు వచ్చింది.
okay
తర్వాత పెద్ద పాప కూడా కనిపించింది. వేరొకరు చెప్పారు పతికెళ్ళండి అమ్మా అనేసి. వాళ్ళు చెప్పారనేసి చాలా దిక్కు పతికెళ్ళాం. పాడేరు అవతల నక్కల పుట్ట అనేసి అక్కడికి పతికెళ్తే ఒక కొండావిడ మీదకి వచ్చారండి అమ్మవారు.
ఓకే అక్కడ ఏం చెప్పారు అమ్మవారు?
ఫస్ట్ మా ఊరి గ్రామ దేవత వచ్చారు. వచ్చి వచ్చి రాగానే అమ్మవారు వచ్చారు.
ఓకే
వచ్చిన తర్వాత వాళ్ళు, నేనేమో సింహాద్రప్పన్నేమో అనుకున్నామండి. మాకు గరిడి కూడా ఉంది అమ్మ వాళ్ళకి.
ఓకే
సింహాద్రప్పన్నేమో అనుకున్నాం. కాదు, నేను వరాహ అమ్మవారిని అంటే అమ్మవారి ఫోటో పెట్టుకొని నాకు ఇంటి సంకల్పం అండి.
ఓకే
రేకులిల్లు స్థలం అయితే ఉంది కానీ రేకులిల్లు, పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, ఇల్లు లేదనేసి అమ్మవారి ఫోటో తీసుకొని వచ్చి నాలుగు సంవత్సరాల నుంచి ఇంట్లోనే పూజ చేసేదాన్ని అమ్మకిని.
okay okay okay
పంచమి పంచమికే చేసేదాన్ని అండి. శుక్రవారం కూడా నేను ఎక్కువ చేసేదాన్ని కాదు, పంచమి మాత్రం కంపల్సరిగా చేసేదాన్ని.
okay
రాత్రులే చేసేదాన్ని, ఎనిమిది తొమ్మిది పది అలాంటి టైంలోనే అమ్మకి.
okay అమ్మవారి విగ్రహాన్ని ఎక్కడి నుంచి తెప్పించారు మీరు?
రాజమండ్రి అండి, రాజమండ్రి
రాజమండ్రి తెప్పించి ఇక్కడ ఎలా ప్రతిష్టాపన చేశారు? ఎవరెవరు వచ్చారు?
అంటే పంతులు గారు వచ్చి ఇక్కడ టూ టౌన్ దగ్గర దుర్గాదేవి గుడి ఉంటదండి.
Okay
అతను వచ్చి మొత్తం ఒక ఐదు మంది వచ్చారండి, విగ్రహ ప్రతిష్ఠ చేశారు.
ఓకే okay
అంతా మా నా సొంతంగానే ఎవరి దగ్గర ఏం తీసుకోలేదు. ఇంటి కోసం దాచుకున్న డబ్బులతోని అమ్మ మరి నేను ఇంటి కోసం కదా డబ్బులు దాచుకున్నాను, నువ్వేటమ్మా గుడి కట్టమంటున్నావు అంటే, లేదు నన్ను నిలుపుకో, నీకు నేను చూస్తాను, నీకు నువ్వు మరి నాకు ఇద్దరు ఆడపిల్లలు కదా నేను చేయలేను అనేసి అన్నా సరే నువ్వు లేని ఎళ్ళ కూడా నేను చేపించుకుంటాను, ఇది నీ బాధ్యత, నువ్వు చెయ్యాలి అనేసి.
okay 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 సో ఆవిడ కంప్లీట్ గా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు ఇక్కడ చేయడం కోసం.
అవునండి. నాకు పెద్ద పూజలు కూడా చేయడం రాదండి.
సార్
అమ్మవారికి పంచమి పంచమియే చేసేదాన్ని నమ్మాను అనమాట అమ్మకిని. అమ్మకి అయిన తర్వాత వేరే దగ్గర సైట్ కూడా కొనుక్కున్నాము.
ఓకే
అది ఇది రేట్ వస్తే కొంచెం మంచి ఇల్లు కట్టుకున్న ఇంటి సంకల్పమేనండి. అమ్మవారు మా ఇంట్లోకి రావడం కూడా ఇంటి కోసం, భూమికి సంబంధించిన దేవత కదా అనేసి అమ్మవారిని తీసుకొచ్చి పూజ చేసుకోవడం అది చేస్తాను.
ఓకే అవును. అసలు మీకు ఎవరు చెప్పారు ఆ అమ్మవారిని పూజిస్తే ఇంటి సంకల్పం నెరవేరుతుందని?
నేను యూట్యూబ్ లోనే చూసానండి.
ఓకే
ఎక్కువ యూట్యూబ్ తమిళ్లో వచ్చేది ఫస్ట్.
ఓకే
కరోనా టైంలో అంతా ఖాళీ కదా, అలాగే ఎక్కువ నేను టెంపుల్స్ కి వెళ్తాను, ప్రతి గుడికి ఎక్కువ వెళ్తాను అనమాట.
ఓకే.
అమ్మవార్ల గుడికి ఎక్కడ గుడి ఉందంటే అక్కడికి వెళ్ళిపోతాను ఎక్కువ. అలాగా ఈ అమ్మని కూడా చూ చూద్దాము మరి ఎక్కడ.
సో అలాగా అంటే నార్మల్ గా ఏమంటారంటే అమ్మవారిని పూజించడం కష్టం అంటారు, అంటే చాలా నియమ నిబంధనలు ఉండాలి, కఠినంగా ఉండాలి అంటారు.
అవునండి.
మీరు చూస్తే ఇంత సింపుల్ గా ఉన్నారు, ఎట్లా అసలు అమ్మవారిని ఎలా పూజించారు మీరు?
నేను అదే చెప్తున్నాను, మామూలుగానే పూజించాను అమ్మనేమి పెద్ద. నేను ఆ టైంకి పానకొనీలు అంటే పానకొనీలు ఏమీ లేకపోతే పానకొనీలే పెట్టేదాన్ని నాకు అవ్వకపోతే.
ఓకే
చిలకడ దుంపలు ఉంటే చిలకడ, కానీ దూపం దీపం దూపం ఎక్కువ వేసేవారమండి అమ్మవారికి.
ఓకే
పానకొనీలు అమ్మ నాకు ఈ రోజు ఇదే ఉంది అనేసి పానకొనీలు ఇచ్చేదాన్ని.
ఓకే. ఏం చేస్తుంటారు మీ హస్బెండ్? ఏం చేస్తుంటారు? మీరేం?
ట్రావెల్స్ అండి, నేనేం చేయను, అతను ట్రావెల్స్ మామూలు అంటే వెహికల్స్ అండి.
ట్రావెల్స్ అంటే ఏ వెహికల్స్ నడుపుతారు? ఓకే. సో మీకు ఇప్పుడు టెంపుల్ కట్టేశారు, అమ్మవారి ప్రతిష్ఠ, నిత్యం పూజలు ఎవరు చేస్తుంటారు?
నేనే చేస్తున్నానండి, నేనే చేస్తున్నాను అమ్మవారికి.
మీరే చేస్తున్నారు. ఓకే. అసలు ఇంతసేపు మాట్లాడాను, మీ పేరు నేను అడగలేదు.
నా పేరు చిట్టి అంటే యలమంచిలి ఇంటి పేరు.
చిట్టి అంటారు, యలమంచిలి చిట్టి. ఓకే, అలాగే. సో ఈ రోజు అయితే మనం కంప్లీట్ గా విషయాలను తెలుసుకున్నాం. అంటే అమ్మవారి పూజ నవరాత్రులు చేయాలి అంటే ఎంతో నియమనిష్టలతో ఉండాలి, కఠినంగా ఉండాలి, ఇలాంటివన్నీ ఆలోచించే వాళ్ళందరికీ కూడా ఈ రోజు మనం చూసిన వీడియోలో చెక్ పెట్టేయచ్చు. యలమంచిలి చిట్టి ఎవరైతే ఉన్నారో జస్ట్ ఒక నమ్మకంతో, ఒక బిలీవ్ తో ఆవిడ అమ్మవారిని పూజించడం జరిగింది. అయితే పూజించిన తర్వాత ఇక్కడ శక్తి పీఠాన్ని కూడా వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. అమ్మవారి ఆలయం వెలిసింది. ఇంత పెద్ద కార్యక్రమం చాలా ఈజీగా, అంటే ఆవిడ ఎక్కడ కూడా కష్టపడకుండా సునాయాసంగా జరిగిపోయింది అంటే అది కేవలం ఆవిడకున్న విశ్వాసం అని అనుకోవాలి. అయితే ఇక్కడ ఈ ఆలయంలో నన్ను ప్రత్యేకంగా ఆకర్షించింది మరొకటి ఉంది. అదేంటంటే ఈ నాగలి అన్నమాట. సో ఈ నాగలి అనేది ఇక్కడ ఎందుకు పెట్టారు అని చెప్పేసి నేను అడిగాను. నార్మల్ నార్మల్ గా మనం శివాలయానికి వెళ్ళినప్పుడు అలాంటప్పుడు ఏంటంటే ఫస్ట్ నందిని పెడుతూ ఉంటారు. అలాగే మనం వేరువేరుగా చూస్తూ ఉంటాం, ధ్వజస్తంభాలు చూస్తాం, ఇలా అన్ని చూస్తాం. బట్ ఇక్కడ అట్రాక్టివ్ గా నాగలి నాకు కనిపించింది. ఏంటి అమ్మవారిని డైరెక్ట్ గా చూద్దాం అనుకుంటాం కదా రోడ్డు మీద వెళ్లే వాళ్ళు, ఇట్లా ఎందుకు పెట్టారు అని అడిగితే ఒకే ఆన్సర్ చెప్పారు. అమ్మవారి చూపు డైరెక్ట్ గా రోడ్డు మీద పడకూడదండి, అందుకు అడ్డంగా అమ్మవారికి ఇష్టమైన ఒక వైపు చేతిలో ఉండేటటువంటి నాగలిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అదే విధంగా ఇంకో చేతిలో అమ్మవారికి రోకలి ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు చాలా విషయాలు తెలిసాయి. సో ఏంటంటే స్టార్టింగ్ లో నేను మీకు ఆల్రెడీ చెప్పాను, నాకు కూడా వారాహి అమ్మవారి మీద లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా ఒక ఆలోచన ఉందంటే చేయాలి, చేసుకోవాలి దగ్గరలో కొన్ని, ఎందుకంటే ఇంట్లో చేయలేం కాబట్టి దగ్గరలో ఏమైనా టెంపుల్ ఉంటే అట్లీస్ట్ అమ్మవారిని దర్శించుకోవచ్చు, పూజించుకోవచ్చు అనేటటువంటి ఒక ఆలోచన ఉండేది. బట్ అది మేబీ అమ్మవారి దాకా రీచ్ అయిందేమో నాకు తెలీదు. మా ఇంటికి దగ్గర అంటే ఆర్లోవ మాది లాస్ట్ బస్ స్టాప్ చాలా దగ్గర, ఆల్మోస్ట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ కూడా నాకు కనిపించలేదు. టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో నాకు అమ్మవారి పీఠం అనేది ఉండడం నిజంగా నా అదృష్టం అని అనుకుంటున్నాను. ఈ ఇదైతే నాకు ఒక ఫ్రెండ్ ద్వారా సజెస్ట్ చేస్తారు వాళ్ళు, పీఠం పెట్టుకున్నారు అంటే నేను ఇంట్లో ఏదో జనరల్ పీఠం పెట్టుకున్నారేమో అనుకుని వచ్చాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా విషయాలు తెలిసాయి. అమ్మవారు ఇష్టపడి నేను ఇక్కడ వెలుస్తాను అని చెప్పి ఆవిడ అనుకుని చూపించి ఇక్కడ స్థాపించడం జరిగింది. సో ఇంత చక్కటి అవకాశం నాకు ఇచ్చినందుకు నిజంగా అమ్మవారికి నేనైతే thanks చెప్తాను. మీలో ఎవరికైనా సరే వారాహి అమ్మవారిని పూజించాలి అంటే కేవలం ఈ నవరాత్రుల్లో పూజించాల్సిన అవసరం లేదు అనేది మనకి ఇక్కడ క్లియర్ గా తెలుస్తుంది. సో పంచమి పంచమికి చిట్టి గారు ఈ పూజ చేస్తూ ఉండేవారంట అమ్మవారికి. నా దగ్గర ఏది ఉంటే అది యథాశక్తి నైవేద్యం అంటూ ఏది ఉంటే అదే పెట్టానండి. ఆవిడ ఇంతటి అదృష్టాన్ని నాకు ఇచ్చారు. సో మీ ఎవరికైనా కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అమ్మవారి ఫోటోనే, విగ్రహాన్ని తెచ్చుకుని పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఫోటోని తీసుకొచ్చి మీరు ఆరాధించుకోవచ్చు. ఇంకేమైనా భూమికి సంబంధించిన అమ్మవారు కాబట్టి ఆవిడ్ని నేను పూజించడం జరిగింది అని చెప్పారు. అలాగే మీరు కూడా మీ సంకల్పాలు ఏమైనా ఉంటే మీ సొంత ఇంటి కల నెరవేరాలన్నా, లేక ఏదైనా ల్యాండ్ ఇష్యూస్ ఉన్నా ఏదైనా సరే, యాక్చువల్లీ మనం ముందు ముందు చూస్తూ ఉంటాం, ఎలాంటి కోరికైనా సరే అమ్మవారిని అనుకుని నైట్ టైం చేస్తూ ఉంటారు. ఎయిట్ టు టెన్ మధ్యలో ఆవిడ పూజ చేసేవారంట. సో ప్రశాంతమైన మనసుతో చక్కగా పూజ చేయండి, మీరు కూడా అనుకున్నవి జరిగి తీరుతాయి.